ప్రశస్త నామంలో ఈ విధంగా కూడుకుని యేసయ్య నామాన్ని ఘనపరచడానికి, మహిమపరచడానికి ప్రభు శ్రేష్టమైన సమయాన్ని ప్రభు మనకిచ్చారు. ఇంకేమీ ఆలస్యము చేయకుండా దేవుని వాక్య ధ్యానములోనికి మనం వెళదాం. అలాగే విశ్వాస వాక్కు అనే ఆధ్యాత్మికమైన కార్యక్రమాన్ని వీక్షించుచున్న శ్రోతలైన మీకు అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ కూడా ప్రేమ వందనాలు. ఎలా ఉన్నారు? బాగుండారా? తప్పక మీరు బాగుండాలని మానక మా ప్రార్థనలో మిమ్మల్ని మేము జ్ఞాపకం చేసుకుంటా ఉన్నాము. దైవ జనాంగమా, పరిశుద్ధాత్మ దేవుడు ఈ యొక్క సమయంలో ఆయన తన వాక్యమును బట్టి నీతో నాతో మనందరితో కూడా మరి పరిశుద్ధాత్మ దేవుడు ఆయన మాట్లాడడానికి ఇష్టపడుతున్నాడు. కాబట్టి బైబిల్ చేత పట్టుకుని దయచేసి మీరు కూర్చుని శ్రద్ధగా దేవుని మాటలు వినాలని ప్రభు పేరట మనవి చేస్తున్నాను. డైరెక్ట్గా దేవుని వాక్య భాగములోనికి మనం వెళదాం. ప్రభువుల వారు ఏ మాట ద్వారా మనల్ని దర్శిస్తారో, ఏ మాట ద్వారా ప్రభువు మనల్ని ఆదరిస్తారో, ఏ మాట ద్వారా ప్రభువు మనం బలపరుస్తారో, ఏదో ఒక వాక్యం ద్వారా ప్రభు ఈ రాత్రి మనల్ని దర్శించునుగాక. ఆమేన్. ఈరోజు ప్రసంగాంశం ఏమిటంటే, దేవుణ్ణి నమ్మితే, దేవుణ్ణి నమ్మితే మనకు కలిగేది ఏమిటి? ఈ లోకంలో మనము దేవుణ్ణి మనం ఎందుకు నమ్మాలి? దేవుని నమ్మితేనే దేవుడు మనకు దేవుడు అన్నీ చేస్తాడు. ఇప్పుడు ఏంటంటే, దేవుణ్ణి నమ్మితే నీకు కలిగేది ఏమిటి? పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి మొట్టమొదటిగా మనం చూసినప్పుడు దావీదు మహారాజు అంటాడు, మొట్టమొదటిగా ఇరవై ఎనిమిదో సంకీర్తన ఏడో వాక్యాన్ని మొట్టమొదటిగా చదువుకుందాం. యెహోవా నా ఆశ్రయమా, నా కేడము, నా హృదయము ఆయన యందు నమ్మిక ఉంచెను గనుక నాకు సహాయము కలిగెను. చాలండి. దైవ జనాంగమా, దేవుని బిడ్డలారా, మనము దేవుణ్ణి, దావీదు మహారాజు అంటాడు, నా హృదయము ఆయన యందు నమ్మిక ఉంచెను గనుక నాకేం కలిగింది? సహాయం కలిగింది. దేవుని సహాయం ఒక మనిషికి కావాలి. దేవుడు ఒక వ్యక్తికి సహాయం చేయాలి. ఏమండి, నీ ఉద్యోగ విషయంలో దేవుడు నీకు సహాయం చేయాలి అంటే, నీ గృహం విషయంలో దేవుడు సహాయం చేయాలి అంటే, నీ బిడ్డల ఎడ్యుకేషన్ విషయంలో దేవుడు సహాయం చేయాలంటే, ఒకవేళ భౌతికమైన సహాయము కానివ్వండి, ఆధ్యాత్మికమైన సహాయం కానివ్వండి, నీకు కలగాలి అనంటే నువ్వేం చేయాలో తెలుసా? నీవు ఆ నీ హృదయమందు దేవుని యందు ఏముంచాలి? నమ్మిక ఉంచాలి. దేవుని యందు నమ్మిక ఉంచినప్పుడే కదా దేవుడు సహాయం చేసేది. ఈ లోకములో దేవుని సహాయం కొరకు మనం ఎదురు చూస్తూ ఉన్నాం. మనుషుల వలన మనకు సహాయం కలగట్లా. అలాగని నమ్మిన స్నేహితుల వలన సహాయం కలుగుతుందని మనం ఎదురు చూస్తే, ఎదురు చూచి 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 చివరికి మన జీవితంలో మనకు నిరాశ ఎదురైంది. కానీ సహాయం చేసే స్నేహితులు లేరు, సహాయము చేసే ఆప్తులు లేరు. ఎన్నో ఎన్నో విధాలుగా సహాయం కొరకు మనం చూచాం. ఎన్ని విధాలుగా చూసినా మానవులమైన మన జీవితంలో మనకు నిరాశ ఎదురైంది. కానీ మనకు సహాయం చేసే వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే ఎవరూ లేరు. అందుకే దావీదు ఏమంటున్నాడు తెలుసా? నేను నా హృదయము ఆయన యందు నమ్మిక ఉంచెను గనక నాకేం కలిగిందంటే సహాయం కలిగింది. నిజంగా నేను ఆయన యందు నమ్మిక ఉంచితేనే కాబట్టే నాకు నా ప్రభువు ఏం చేశాడు అంటే సహాయం చేశాడు. దేవుని సహాయము మానవులమైన మన జీవితాల్లో మనకు కలగాలి అనంటే దేవుని యందే మనం ఏముంచాలి? నమ్మిక ఉంచాలి కదా. చూడండి, రాజైన ఆసాను గురించి మనం చూసినప్పుడు విస్తారమైన సైన్యం పిడరా మరి వారి మీదకి దండెత్తుకుని వచ్చింది. దండెత్తుకుని వచ్చిన సమయంలో ఏమండి, ఆయన ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. ఆ సమయంలో రాజైన ఆసా ఒక ప్రార్థన చేస్తాడు. రెండవ దినవృత్తాంతాల గ్రంథము పద్నాలుగో అధ్యాయం, దయచేసి పదకొండవ వాక్యాన్ని మనము చదువుకుందాం.
ఆసా తన దేవుడైన యెహోవాకు మొరపెట్టి, యెహోవా, విస్తారమైన సైన్య సైన్యము చేతిలో
ఆ, మొర్రపెట్టి యెహోవా, చూడండి, విస్తారమైన సైన్యము చేతిలో ఓడిపోకుండా బలము లేని వారికి సహాయము చేయుటలో నీకన్నా ఎవరూ లేరు.
ఓడిపోకుండా బలము లేని వారికి సహాయం సహాయం చేయటం నీకన్నా ఎవరు నా దేవా యెహోవా, మాకు సహాయము చేయుము.
నా దేవా యెహోవా, చూడండి, నువ్వే మాకు సహాయము చేయము.
నిన్నే నమ్ముకొని ఉన్నాము.
చూడండి, రాజైన ఆశ అంటున్నాడు, అయ్యా నిన్నే మేము నమ్ముకుని ఉన్నాము.
నీ నామమును బట్టి ఈ సైన్యము ఎదిరించుటకు బయలుదేరి ఉన్నాము.
ఓకే, స్తోత్రం చెప్పండి అందరూ కూడా, హల్లెలూయా. రాజైన ఆశ శత్రువులను ఎదిరించే శక్తి వారికి లేదండి, బలము లేదండి. ఇప్పుడు ఈయన ఏం చేస్తున్నాడు? బలము లేని వారికి సహాయము చేయుటలో నీకన్నా ఎవరు లేరయ్యా, అందుకనే ప్రభువా నువ్వే మాకు సహాయం చేయాలి.
నీకన్నా ఎవరు?
ఇంకేమన్నారు? నిన్నే మేము నమ్ముకుని ఉన్నాము. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. నిన్నే మేము నమ్ముకుని ఉన్నాము అయ్యా, నువ్వే మాకు సహాయము చేయాలి. రాజులే దేవుని సహాయం కొరకు ఆయన నమ్ముకుంటే సామాన్యులమైన మనము దేవుని యందు నమ్మిక ఉంచాలా లేదా? నేనేమంటాను, నువ్వు దేవుణ్ణి గనకే నమ్మితే, దేవుని యందే నమ్మిక ఉంచితే నా దేవుడు నా ప్రభువు మన జీవితంలో దేవుడు అద్భుతం చేస్తాడు. ఆమేన్. Praise the Lord. గట్టిగా చేతులెత్తి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మనము నమ్మితేనే, ఆమేన్. ఇప్పుడు దేవుని సహాయము మనకు కలగాలి. దేవుని నమ్మితేనే కదా దేవుడు సహాయం చేసేది. ఇప్పుడు నిన్నే మేము నమ్ముకుని ఉన్నాం, నువ్వే మాకు సహాయం చేయాలి, నీవు తప్ప మాకు ఎవరు లేరు నాయనా అని ఏం చేస్తున్నాడు చెప్పండి రా తల్లులారా? ప్రార్థన చేస్తున్నాడు కదా. ఇప్పుడు నమ్మితేనే కదా దేవుడు సహాయం చేసేది, లేదా నమ్మకుండా ఏమైనా సహాయం చేస్తాడా? రాజులైన వారు మేమే నమ్ముకున్నాం, బలము లేని వారికి సహాయం చేయట్లో నీకన్నా ఎవరు లేరయ్యా, నువ్వేనయ్యా మాకు సహాయం చేయాలి అని వారు ప్రభువుకి ప్రార్థన చేసినప్పుడు చూడండి, ప్రభువే శత్రువుల విషయంలో రాజైన ఆసాకు దేవుడు సహాయం చేశాడు, దావీదుకు సహాయం చేశాడు. నేనంటాను, రాజైన ఆసాకు సహాయం చేసిన దేవుడు నువ్వు నమ్ముకుంటే దేవుడు నీకు సహాయం చేయడా? నువ్వు నమ్ముకున్నప్పుడు దేవుడు సహాయం చేయడా చెప్పండి? మనం నమ్మాలి కదా. మనము నమ్మినప్పుడే నా దేవుడు నా ప్రభువు నీకు సహాయము చేయగలడు కదా. రెండవదిగా మనం చూచినప్పుడు దావీదు మహారాజు చెప్తున్నాడు, ముప్పై ఏడో కీర్తన ఐదో వాక్యంలో మనం చూసినట్లయితే, నీ మార్గమును యెహోవాకు అప్పగింపము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యమును నెరవేర్చును. ఆమేన్, ఆమేన్. ఇప్పుడు రెండవదిగా కార్యము నెరవేర్చబడాలి అంటే మన మార్గాలట దేవునికి ఏం చేయాలంటే అప్పగించేయాలట. చెప్పండి, ఏం చేయాలా? దేవునికి ఏం చేయాలి? అప్పగించేయాలి మన మార్గాలు. మన మార్గాలు దేవునికి అప్పగించకుండా, ఏమంటే నేను ఒకసారి క్లియర్గా చెప్తాను వినండి. అసలు మన మార్గాలు ఎందుకు అప్పగించాలి? మన మార్గములో ఏముందో తెలుసా? నాశనము, కష్టం ఉంది. చూడండి, రోమీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం, దయచేసి పదహారు పదిహేడు వచనాలు ఒక్కసారి చూడండి. చూడండి, ఏంటంట? నాశనమును కష్టమును. చూడండి, మా వారి మార్గం అంటే మన మార్గములో ఉన్నాయి. మన మార్గంలో ఏముందండి? నాశనం ఉంది, కష్టం ఉంది మన మార్గంలో. ఇప్పుడు నాశనము కష్టమున్న మార్గం ఎవరికి అప్పగించాలరా చెప్పండి? దేవునికి అప్పగించాలి. ఎప్పుడు అప్పగించాలంటే నీవు ఆయనను నమ్ముకొనక ముందే నువ్వు అప్పగించాలి. ఎప్పుడండి? మనము ఆయనను నమ్ముకొన కొనక ముందే నీ మార్గము యెహోవాకు అప్పగింపము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును. కార్యము నెరవేర్చబడడానికి మన మార్గాలు, అవును నీ మార్గములో వెళ్తున్నావు, ఏ ఎప్పుడు చూసినా నీ మార్గంలో పయనిస్తున్నావు, నీ మార్గంలో వెళ్తున్నావు కదా, నష్టమే కనపడుతుంది కదా. చెప్పండి, ఏం చేసినా నాశనమే కనపడుతుంది. ఏమోనండి, ఎంత ప్రయాసపడుతున్నామో ఏమి లాభం లేదండి. ఎంత ఎలా చేసినా నష్టాలే కనపడుతున్నాయి కానీ ఎక్కడా లాభం కనపడతలేదు. ఇప్పుడు నా దేవుడు నా ప్రభు అన్నాడు, నీ మార్గము నాకు అప్పగించు అన్నాడు. ఆమేన్. ఇప్పుడు చెప్పండి, నాశనము కష్టమున మన మార్గాన్ని ఎవరికి అప్పగించాలి? చెప్పండి రా తల్లులారా. నువ్వు దేవునికి అప్పగించి తర్వాత రెండవది ఏంటంటే నీవు ఆయనను ఏం చేయాలి? నమ్ముకోవాలి. మనం ఏం చేద్దాం? ప్రభువా నువ్వు కార్యం నెరవేర్చు, అప్పుడు నమ్ముతావు. ఏంటి చేతే ఎలా చూస్తారేంటి? చేస్తే నమ్ముతావా? చేస్తే నువ్వేంటి ఎవడన్నా నమ్ముతాడు? ఇప్పుడు నీ కార్యం చేస్తే నమ్మితే చేస్తానాడు, చేస్తే నమ్ముతానన్నాడా? చేస్తే నమ్ముతాను ప్రభా, చేస్తే నమ్ముకుంటాను ప్రభా, కడుపు నొప్పి తగ్గితే నమ్ముకుంటాను ప్రభా, నా కూతురికి కొడుకు పుడితే నమ్ముకుంటాను ప్రభా. పుడితే నమ్ముకుంటావా? పుడితే నమ్ముకోవడం కాదు, నమ్మితేనే పుడతాడు. నమ్మితేనే కార్యం జరుగుతుంది, నమ్మితేనే సమస్యలు తీరుతాయి, నమ్మితేనే అప్పులు తీరుతాయి, నమ్మితేనే చేస్తాడని నువ్వు నమ్మితేనే కదండి. చేస్తే నమ్ముతానంటావేంటి? చేస్తే నమ్ముతానంటావేంటి అమ్మాయి? చేతే నమ్మటం కాదు, ఆయన నీ కార్యము నెరవేర్చాలి అని అంటే నువ్వు ఆయన యందు ఏముంచాలి? నమ్మిక ఉంచినప్పుడే కదా నా దేవుడు నా ప్రభు నీ జీవితంలో అద్భుతాలు చేసేది. చెప్పండి ఆమేన్ చెప్పండి. Praise the Lord. గట్టిగా చేతులెత్తి స్తోత్రం చెప్పండి, గట్టిగా చెప్పండి హల్లెలూయా. దైవ జనాంగమా, దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ దేవుడు నిశ్చయముగా ఈ రాత్రి నీతో నాతో మనందరితో కూడా ప్రభు మాట్లాడుతున్నాడు. మనము నమ్మితేనే ఆయన కార్యము నెరవేర్చేది. మన మార్గాలు దేవునికి అప్పగించినప్పుడు, మనము ఆయనను నమ్ముకునినప్పుడు, ఆయన నమ్ముకోకుండా ఆయన మన కార్యాన్ని నెరవేర్చడు. మనం నమ్ముకుంటేనే దేవుడు ఆయన కార్యాలు నెరవేర్చ. చేస్తే నమ్మడం కాదు, నువ్వు నమ్మితేనే దేవుడు చేస్తాడు. చెప్పండి ఆమేన్, హల్లెలూయా. ఇప్పుడు దావీదు ఏమంటున్నాడు తెలుసా? నీవు ఆయన నమ్ముకునము, అప్పుడు ఆయన నీ కార్యం ఏం చేస్తాడు చెప్పండి. ఇది చేస్తాడని నువ్వు నమ్మితేనే కదా దేవుడు నెరవేర్చేది. లేకపోతే నమ్మకుండా దేవుడు నెరవేరుస్తాడా? నమ్మకుండా దేవుడు నమ్మకుండా ఉంటే దేవుడు చేస్తాడా? నమ్మితేనే నా దేవుడు చేస్తాడు, నమ్మితేనే నా ప్రభు ఏదైనా చేయగలడు. ఈ కార్యము నెరవేర్చాలి అంటే నమ్మాలి కదండి. ఓ ఎలియాజరుకు బాధ్యత అప్పగించాడు. ఎవరు? అబ్రహాము. దేని విషయంలో? తన యజమానుడు కుమారుని వివాహం విషయంలో. ఇప్పుడు ఆయన ఏం చేస్తాడు అంటే, తన యజమానుడు బాధ్యత అప్పగిస్తే ఈయన గౌరవార్థంగా ఏమండి పది ఒంటెలను సైతము కూడా మోకరించి కార్యము సఫలం చేసిన దేవా, నువ్వు కార్యం సఫలం చేస్తావని నమ్మి నీకు నేనేం చేస్తున్నాను? ప్రార్థన చేస్తున్నాను. ఇప్పుడు నా కార్యము నెరవేరాలంటే నేను తలవను, పిల్లలు నా దగ్గరికి తీసుకురావాలి. తీసుకుని వస్తే దానికి ఆనవాళ్ళు ఏంటో, ముందు నాకు తాగటానికి నీళ్ళు పోయాలి. చెప్పండి రా తల్లులారా. తర్వాత నా పది ఒంటులకు నీళ్లు పొయ్యాలి. నేను అడగకుండా ఏ అమ్మాయి అయితే నాకును నా ఒంటులకు నీళ్లు పోస్తుందో ఆమె నా యజమానుని కుమారునికి భార్య. చప్పట్లు కొట్టండి గట్టిగా, హల్లెలూయా. మనలో మనమాట మనిషి అంటే ఓ చెంబు నీళ్లు తాగుతాడు. ఒంటే పది సుమారుగా పదిహేను రోజులకు ఒక్కసారే నీళ్లు తాగింది. పోనీ ఒక ఒంటా చెప్పండి, మాట్లాడతలేదు ఇటు. పది ఒంట్లకు నీళ్ళు ఇటువంటి ఇప్పుడు హైబ్రిడ్ పిల్లలు ఒక బిందె నీళ్ళు పైపులో నీళ్ళు కొట్టమంటే కింద నుంచి పై దాకా అమ్మ నడుము పెట్టేస్తుంది. ఆ పిల్ల కూర్చో నేనే కొడతాను. పిల్లకంటే ఇప్పుడు తల్లి బలంగా ఉన్నారు. మరి పది ఒంట్లకు నీళ్లు పోసిందంటే ఎంత ఉత్తమరాలో చూడండి. స్తోత్రం చెప్పండి. ఏ అత్తగారైనా అటువంటి కోళ్ళు కావాలని కోరుకుంటుంది. దేవునికి స్తోత్రం. అర్థమవుతుందా? కోళ్ళకు చేసి పెట్టి అత్తగారిగా మిగిలి దానికంటే అత్తగారికి చేసే కోళ్ళలాగా ఉత్తమ అత్తగారిలాగా నువ్వు ఉండాలి, ఉత్తమ కోళ్ళలాగా అలాగ ఉండాలంటే రెబకలా ఉండాలి. రెబకలాగా ప్రయాసపడే తత్వం ఉండాలి. ఇంతకీ ఏమిటంటే ఆ విధంగా అతడు ప్రార్థించినప్పుడు నిశ్చయముగా దేవుడు అతను వచ్చిన కార్యాన్ని దేవుడు ఏం చేశాడు? సఫలం చేశాడు. ఎవరి ద్వారా అంటే రిబ్కా ద్వారా దేవుడు కార్యాన్ని సఫలం చేశాడు. నేను అంటాను, నమ్మికతో ఉన్నప్పుడు దేవుడు ఎందుకు సార్ నేను ఉపవాస ప్రార్థనలో కొన్ని కార్యాలు పెట్టుకున్నాను సార్. పెట్టుకోవటం కాదు, ఈ ఉపవాస ప్రార్థనలు అయ్యే లోపులో నేను నమ్ముతున్నాను ప్రభా, నేను పెట్టుకున్న నా కార్యాన్ని నా దేవుడు ఈ సంవత్సరంలో నెరవేర్చబోతున్నాడని నువ్వు నమ్ముతావా? ఎంతమంది నెరవేరుతా ఎంతమంది నెరవేరుతుందని నమ్ముతున్నారు? నేనైతే నమ్ముతున్నాను. నమ్మికతో ప్రార్థన చేసినప్పుడు నా దేవుడు కార్యం చేయబోతున్నాడు. శోధల నుంచి విడుదల దేవుడు ఇవ్వబోతున్నాడు. గొప్ప మేలు దేవుడు చేయబోతూ ఉన్నాడు. ఆగిపోయిన కార్యాలన్నీ దేవుడు నెరవేర్చబోతూ ఉన్నాడు. నీ కుటుంబ జీవితంలో నెరవేర్చబోతున్నాడు. నీ వ్యక్తిగత జీవితంలో నా దేవుడు చేయబోతూ ఉన్నాడు. నీ ఆధ్యాత్మిక జీవితంలో నా దేవుడు చేయబోతూ ఉన్నాడు. ఎప్పుడో తెలుసా? నీవు నమ్మినప్పుడు.
నీవు నమ్మితేనే కదా ఆయన నీ కార్యమును నెరవేర్చేది. ప్రభుతో చెప్పండి, నమ్ముతున్నాను ప్రభా, నా కార్యము నెరవేర్చాను. పక్కలకు చెప్పండి, నమ్ముతున్నాను నా ప్రభు నా కార్యం నెరవేర్చబోతున్నాడు అని చెప్పండి. నవ్వుతా చెప్పండి, నవ్వుతా చెప్పాలి. ఆమేన్. నేను నమ్ముతున్నాను ఆయన నా కార్యమును నెరవేర్చబోతున్నాడు. నేను నమ్ముతున్నాను ఆయన నా కార్యము నెరవేరుస్తున్నాడు. టీవీ ముందు కూర్చుని వాక్యం వింటున్నారా? మీరు కూడా మీ పక్కాలతో చెప్పండి, నేను నమ్ముతున్నాను నా జీవితంలో నా కార్యం నెరవేర్చబోతున్నాడు. అది ఏ కార్యమైనా కానివ్వండి, మనుషులకు అసాధ్యమే గాని నా దేవునికి సమస్తము సాధ్యమే. ఆమేన్. Praise the Lord. చెప్పండి గట్టిగా హల్లెలూయా. మూడవదిగా దేవుని బిడ్డలారా, మన జీవితాల్లో దేవుడు కార్యము చెయ్యాలి అనంటే నీవు, నేను, మనం. మూడవదిగా మనం చూచినప్పుడు దేవుని బిడ్డలారా, యోహాను సువార్తలు మనం చూచినప్పుడు, యోహాను సువార్త పదకొండో అధ్యాయంలో మార్తా మరియలకు సహోదరుడున్నాడు. ఆయన రోగి అయి ఏమయ్యాడండి? చనిపోయాడు. చనిపోయినప్పుడు యేసు ప్రభువారు నాలుగు రోజులు ఆలస్యం చేశారు. ఆలస్యం చేసిన తర్వాత నాలుగు రోజులైన తర్వాత యేసు ప్రభువారు ఆ ఊళ్ళోకి వచ్చాడు. రాగానే ఇప్పుడు మార్తమ్మ గారు పరుగు పరుగుని వెళ్ళింది. ఎవరి దగ్గరకు? యేసయ్య దగ్గరకు. యేసయ్యా, యేసయ్యా, నీవే గనక ఇక్కడ ఉంటే నా సహోదరుడు అసలు చనిపోయి ఉండేవాడు కాదు. యేసు ప్రభుని నిలదీసింది, అసలు నువ్వు ఎందుకు వెళ్ళావయ్యా? నువ్వు వెళ్ళకుండా ఉంటే నా సహోదరుడికి ఇంత కష్టం వచ్చేదా? చనిపోయి ఉండేవాడా? లేదుగా. నువ్వు నీవు ఇక్కడ లేని కారణం చేతనే నా సహోదరుడు ఏమయ్యాడు? చనిపోయాడు. ఇప్పుడు యేసు ప్రభు ఏమంటాడండి? ఒకసారి యోహాను సువార్త పదకొండో అధ్యాయంలో చూస్తే ఆయన అంటారు, పోయిందేముంది? ఒకసారి ఇరవై నాలుగో వచనం ఇరవై మూడు నుంచి చదవండి.
యేసు నీ సహోదరుడు మరలా లేచునని ఆమెతో చెప్పగా, మార్త ఆయనతో, అంత్యదినమున పునరుత్థానమందు లేచునని ఎరుగుదుననెను.
యేసు ఆయనతో
అందుకు యేసు, పునరుత్థానమును జీవమును
అందుకు యేసు అన్నారు, అమ్మ ఏమన్నారు యేసు ప్రభువారు? పునరుత్థానమును జీవమును నేనే.
నాయందు విశ్వాసముంచువాడు
చూడండి, నాయందు విశ్వాసముంచువాడు చనిపోయినను, చెప్పండి, చనిపోయినను బ్రతుకును.
చనిపోయినను బ్రతుకును.
బ్రతికి నాయందు విశ్వాసముంచువాడు ఎన్నటికి చనిపోడు అనే మాట యేసు ప్రభు వారు చెప్పగా, ఇతకి ఈ మాట నువ్వు నమ్ముచున్నావా అని ఆయన ఆమెను అడిగాను. అందుకు ఆమె ఏమంది? అవును ప్రభువా, నీవు లోకమునకు రావలసిన దేవుని కుమారుడు అని నమ్ముచున్నాను. దేవునికి స్తోత్రం కలుగునుగా. చెప్పండి గట్టిగా హల్లెలూయా. ఏం చెప్తుంది? యేసు ప్రభువారు అన్నాడు, ఇదిగో నా యందు విశ్వాసముంచువాడు, అందుకు ముందే ఉన్నాడు, పునరుత్థానమును జీవమును నేనే. నా యందు విశ్వాసముంచువాడు చనిపోయిన బ్రతుకుతాడు, బ్రతికి నా యందు విశ్వాసం ఉంచువాడు ఎన్నటికీ చనిపోడు. నువ్వు ఈ మాట నమ్ముచున్నావా అని అడిగాడు. ఈ మాట నేను నమ్ముచున్నాను అని అందామి అని అంది. మరి అని వస్తూ ఉంది. ఈ లోపల తల్లి వాళ్ళ మరియా ఏడు చేస్తూ ఉంటే యేసయ్య కూడా కన్నీళ్ళు విడిచాడు. ఎవరిని చూసి? మరియను చూసి. సరే, ఆమెను ఓదార్చిన తర్వాత ఎక్కడుందో నడండి అని సమాధి దగ్గరకు తీసుకొచ్చిన తర్వాత యేసు ప్రభు వారు అన్నారు, ఆ సమాధి మీద రాయి తీయండి అంటే వెళ్ళిపోయి మార్తమ్మ సమాధిగా సమాధికి అట్టబడిపోతుంది. ఏమని? ఇప్పటికి నాలుగు రోజులు అయింది, ఆ సహోదరుడు ఏం పడతాడు? కొంప కొట్టేస్తాడు. మరి ముందేమన్నది? నేను నమ్ముతున్నాను అన్నదా లేదా చెప్పండి. మా ఇటువంటి మార్తమ్మ బ్యాచీలు చాలామంది ఉంటారు. ఏమో మార్తమ్మ నిన్ను కాదు సుమా, మార్తమ్మ లాంటి స్వభావం కలిగిన వాళ్ళు. దేవునికి స్తోత్రం. ఇటువంటి బ్యాచీలు నమ్ముతున్నాం ప్రభా అంటారు. ఈ మాత్రలో మధ్యలో ఏది జరగకపోయినా ముందేమో నమ్ముతున్నావా అని అడిగితే నమ్ముతున్నాను అన్నదిగా, లోకానికి రావలసిన క్రీస్తు నీవేనని నమ్ముతున్నాను అంద కదా. మరి సమాధి మీద రాయి తీయమంటే సమాధికి అడ్డపడిపో కలబడిపోతుంది. ఏమయ్యో నా తమ్ముడు చనిపోయి చూడండి ఒకసారి అన్నమాట, ముప్పై తొమ్మిదో వచ్చును, యేసు రాయి తీయండి అని వారికి చెప్పగా చనిపోయిన వాడినైన సహోదరుని మార్త, ప్రభా అతడు చనిపోయి నాలుగు దినాలైంది, ఇప్పటికే వాసన కొట్టనని యేసు.
ఎవరైనా మందిరం కడుతున్నారంటే కడతాడు, నీ కుటుంబాన్ని కడతాడు. దేవుడు నిన్ను దీవించును గాక. నేను అమ్మ నీకోసం ప్రార్థన చేస్తాను. పరిశుద్ధ పిల్లలు లేరునైనా బిడ్డలు ఇవ్వండి. ఈ కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి. ఇక్కడ ఒక సహోదరుని ఒంట్లో బాలేదు, నెమ్మది ఇవ్వండి. పాడైపోయిన మీరు జీవితాలను బాగు చేయండి. ఆ అప్పులు ఉన్నాయి, అప్పుల నుంచి విడిపించండి. ఇక్కడ సొంత ఇల్లు లేక బాధపడుతున్న సొంత ఇల్లు ఇవ్వండి, స్థలం ఇవ్వండి. ఈ కుటుంబాన్ని రక్షించండి. ఇప్పుడే మీరు దర్శనమివ్వండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. వందనాలు. ఈ కుటుంబాన్ని రక్షించ వందనాలు. ఈ కుటుంబాన్ని రక్షించ వందనాలు.
ఈ కుటుంబాన్ని రక్షించి వందలు. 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 కుటుంబాన్ని రక్షించి వందలు. ఈ కుటుంబాన్ని రక్షించి వందలు. ఈ కుటుంబాన్ని రక్షించి వందలు. ఈ కుటుంబాన్ని రక్షించి వందలు. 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 వందలు.
వందలు. వందలు. వందలు. వందలు. వందలు.